హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మేము గుంటూరులో సోనీ విజన్ షోరూమ్కి వచ్చాము. రండి, లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళాక టీవీస్ కొత్తగా ఓపెన్ చేశారు friends showroom Sony vision. T Vs తీసుకుందామని వెళ్ళాము. ఉగాది రోజు చాలా ఆఫర్స్ పెట్టారు. అలాగే లక్కీ డ్రా కారు కూడా పెట్టారు వోచర్. మేము L E D T V forty three inches తీసుకుందామని వెళ్ళాము. అక్కడ అన్ని టీవీలు చూశాక మాకు ఏ టీవీ తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. చూడండి ఎలా ఉన్నాయో టీవీస్, ఇంకా ల్యాప్టాప్స్, కూలర్. చాలా బాగున్నాయి కూలర్స్ ఈ ఎండాకాలానికి. చూసినవన్నీ తీసుకోలేం కదా. అయితే మేము ఒక టీవీ సెలెక్ట్ చేసాము. అబ్బాయి హెల్పర్ బిగించడానికి వచ్చాడు. చూద్దాం ఎలా వస్తుందో. Forty three inches L G L G T V. Three days పట్టింది ఇంటికి వచ్చి వర్క్ చేయడానికి అబ్బాయి. ఫైనల్గా టీవీ అది. ఇప్పుడు దీన్ని సెట్ చేసేసి మనకి ఆన్ చేసి చూపిస్తాడు. సెట్టింగ్ అయిపోయాక టీవీ బోర్డు దగ్గర పెట్టాడు. ఫస్ట్ ఆన్ చేయంగానే పవన్ కళ్యాణ్ సాంగ్ సూపర్గా వస్తుంది కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye, thank you.